హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి బుధవారము ఉదయం సంత అయితే పుంగనూరు సంత అయితే జరుగుతుంది. ఇది అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు. ప్రతి బుధవారము సంత అయితే జరుగుతుంది. ఈ వారం వర్షం కారణంగా చూస్తారు కదా, చాలా తక్కువలో దూడలు అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే ఛానల్ కింద హైప్ అనే బటన్ బటన్ ఉంటుంది. హైప్ బటన్ నొక్కినారంటే ఇంకా కొంతమందికి అయితే రికమెండేషన్ అయితే చేస్తుంది. ఈరోజు వర్షంలో కూడా నేను సంత వీడియోకి అయితే వచ్చాను. నా కష్టం గుర్తించి ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ చేయండి, అలాగే హైప్ బటన్ ప్రెస్ చేయండి. ఓకే, చూశారు కదా, చాలా అంటే చాలా బురదగా అయితే ఉంది. వర్షము మూడు నాలుగు రోజుల నుంచి ద్వితీయ తుఫాన్ వల్ల సంత అయితే మొత్తం అంతా కూడా బురద బురద అయితే ఉంది. అడిగి చూద్దాము. దూడలు కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కొన్ని దూడలు అయితే ఉన్నాయన్నమాట. హెచ్ఎఫ్ హోలిస్టను క్రాస్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. మరి దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. చూశారు కదా, ఇవి హోలిస్టన్ బ్రీడు, అలాగే హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు దూడలు అయితే ఉన్నాయి. ఏం బాబు, ఏ ఊరు? ఈ ఊరేనా? ఏం చెప్తున్నావు? ఇది హెచ్ఎఫ్ హోలిస్టన్ పదమూడు వేలు. ఇది వచ్చేటప్పటికి మనకు పదమూడు వేలు అయితే చెప్తున్నాడు. హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు దూడ చూసుకున్నట్టయితే బాగా మంచి కండిషన్లో మంచి బాగా పొజిషన్లో అయితే ఉంది. ఇలాంటి దూడలు తీసుకుంటే మంచి ఆవులు అయితే అవుతాయి. చూశారు కదా, దూడలు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది దూడ వచ్చేటప్పటికి. ఎంత? పదమూడు వేలా?
పదమూడు వేలు
పదమూడు వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడ. ఇదేం చెప్తున్నారు బ్రదర్?
పద్నాలుగు వేలు చెప్తాను.
ఇది కూడా పదమూడు వేలే. ఇది కూడా ఇది పద్నాలుగు వేలు అంట.
పద్నాలుగు ఉన్ని ఉన్ని ఉన్నిలే ఉన్ని.
రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండదు, కంపల్సరీ తగ్గిస్తారు రేట్లు. అదే అనమాట. బ్రదర్ నంబర్ కూడా మీకు వీడియోలో అయితే ఇస్తాను. కంపల్సరీ బ్రదర్కు కాల్ చేసి చూడండి. ఇలాంటి దూడలు ఏదన్నా తోటల్లో కానీ తీసుకొని పెంచుకుంటే మంచి ఆవులు అయితే అవుతాయి. ఇప్పుడు అది అదేం చెప్పినా, అది అన్ని నాలుగు వచ్చేసి చాలా చెప్తా పదహై పదమూడు వేల నుంచి పదహైదు వేల లోపుల అయితే ఉంటాయని చెప్తున్నాడు.
అది అంతేలేనా, అన్ని నాలుగు ఒకే రేటే. వెయ్యి ఎక్కువ తక్కువ అంతే అంతే.
దూడలు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఈ చిన్న దూడ
అది పదమూడు వేలు, పదమూడు వేలు.
ఇది పదమూడు వేలు అయితే చెప్తున్నాడు. దూడలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు మంచి క్వాలిటీ హెచ్ఎఫ్ జెర్సీ దూడలు అయితే ఉంటాయి. నంబర్ చెప్పునా?
Nine double eight five two nine three five seven zero.
Nine double eight five two nine three five seven zero. ఈ ఊరేనా?
ఈ ఊరేనా?
బ్రదర్ది వచ్చి ఈ ఊరే. ఏం పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు బ్రదరు. ఎవరైనా కావాలంటే చూడండి. దూడలు చూసుకుంటే బాగున్నాయి.
చూశారు కదా, మనకు దూడలు కూడా ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి అయితే మనమైతే కవర్ చేస్తున్నాము. ఇది హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు దూడలు అయితే పదహైదు వేల లోపలైతే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి తక్కువ రేట్లలో అయితే బ్రదర్ అయితే దూడలు అయితే చెప్తున్నాడు. మంచి క్వాలిటీ బ్రీడ్ దూడలు. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను, చూడండి. ఇక్కడ కూడా మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు దూడ. అన్న ఏం చెప్పారు?
పదమూడు వేలు చెప్తాను.
పదమూడు వేలు. ఏం తక్కువ అయిపోయినాయి ఈ వారము సంతలో? రేట్లు తక్కువ అయిపోయినాయి,
తక్కువ అయిపోయినా వర్షం వల్ల.
వర్షం వల్ల తక్కువ అయిపోయినాయి అంటున్నారు. చూశారు కదా, పదమూడు వేలు దూడ. ఇవి కూడా పదమూడు పద్నాలుగు వేలల్లో అయితే దూడలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ అయితే రేట్లు అయితే ఉన్నాయి. ఓకే మరి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే మరి ఇక్కడ కూడా మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడ అయితే ఉంది. మరి రేటు ఏమటికి చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. అన్నా ఏం చెప్తే రేటు? ఇరవై వేలా? అది ఇది వచ్చేటప్పటికి ఇరవై వేలు. వన్ ఇయర్ దూడ అయితే ఉంటుంది అనమాట. ఓకే, దూడ చూసుకున్నట్టయితే పర్లేదన్నమాట, బాగానే ఉంది. ఇక్కడ కూడా ఒక పెద్దమ్మ జెర్సీ బ్రీడ్ దూడనైతే తీసుకుని ఉంది. మరి రేటు ఏమిటి చెప్తా అడిగి చూద్దాం. ఏం చెప్పినారక్క? ఇరవై వేలా? ఇది వచ్చేటప్పటికి ఇరవై వేలకి అయితే అక్క అయితే చెప్తుంది. పనులు వేసిందా? పనులు వేసిందా? ఎన్ని? రెండు పనులా? రెండు పనులు అయితే ఉంది అనమాట. రేటు చూసుకున్నప్పటికీ ఆ విధంగా అయితే ఉంది సంతలో. ఈ వారం వర్షం కారణంగా కొద్దిగా రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నట్టు ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ దూడ అనమాట. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది. అన్నా ఏం చెప్తే రేట్ ఏం చెప్పినావు? రేట్ రేటు పద్మూడా? ఇది వచ్చేటప్పటికి కూడా ఇది కూడా మనకు పదమూడు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. Jersey breed, Jersey H F cross breed దూడ చూసుకున్నట్టుకి బాగానే ఉంది. ఈ వారం ఏమో వర్షం కారణంగా కొద్దిగా రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నట్టు ఉన్నాయి. దూడలు అయితే చాలా తక్కువ అంటే చాలా తక్కువ అయితే దూడలు వచ్చాయి. చూడండి, కంపల్సరీ లైక్ చేయండి, అలాగే హైప్ బటన్ అయితే ప్రెస్ చేయండి. మీరు హైప్ బటన్ ప్రెస్ చేస్తే మనకు ఈ ఛానల్ ఇంకొంతమందికి అయితే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పంపిస్తారనమాట. ప్రతి ఒక్కరూ కంపల్సరీ హైప్ బటన్ నొక్కండి, అలాగే లైక్ కూడా చేయండి. ఏం చెప్తున్నా పెద్దమ్మా? ఏం చెప్తే? ఇరవై మూడు పనులు వేసిందా? ఇది వచ్చేటప్పటికి మనకు జెర్సీ బ్రీడు, ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఇరవై మూడు వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. జెర్సీ బ్రీడు, పక్కా జెర్సీ బ్రీడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము.
ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. దూడలు చూసుకున్నప్పటికీ బాగానే ఉన్నాయి. మరి రేటు ఏమటుకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాం. అన్నా ఏం చెప్తావు రేట్లు? రేటు ఏం చెప్తావు అయ్యా? ఒక్కొక్కటా? ఆహా, ఒక్కొక్కటి వచ్చేటప్పటికి ఇది పదహైదు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నప్పటికీ బాగున్నాయి. ఇది ఇది Holstein Jersey H F cross breed. అది వచ్చేటప్పటికి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు దూడలు దూడలు చూసుకున్నట్టే పర్వాలేదు. పదహైదు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడు దూడ చూసుకున్నప్పటికి బాగానే ఉంది. అన్న ఏం చెప్పారు రేటు? పదహైదున్నర అది అనమాట. పదహైదున్నర వెయ్యికి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నప్పటికీ బాగానే ఉంది అనమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ వారం సంతలో ఈ విధంగా ఉన్నాయి. దూడలు అయితే తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే మీకైతే చెప్పాను. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి
ఆడి ఆ పక్క ఏడున్నారు మీకు కావా?
అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. జెర్సీ దూడ ఇది మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము పెద్దన్నాను.
ఆతు
దూడ చూసుకున్నప్పటికీ బాగానే ఉంది.
ఆతు
ఏం చెప్పినా రేటు? ఇది రేట్ ఏం చెప్పినావు?
ముప్పై ఏడు చెప్తాను.
ముప్పై ఏడా? వచ్చేటప్పటికి మనకు ముప్పై ఏడు వేలకైతే దూడ అయితే చెప్తున్నాడు. దూడ చూసుకుంటే పనులు వేసిందానా? ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో దూడలు అయితే చాలా తక్కువ వచ్చాయి. చాలా చాలా తక్కువ రేట్లు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఫోన్ నెంబర్లు కూడా అయితే ఇచ్చాను. ఎవరైనా కావాలంటే చూడండి, ఫోన్ నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. ఓకే, మరి కంపల్సరీ ప్రతి ఒక్కరూ లైక్ చేయాలా, అలాగే హై బటన్ అయితే కంపల్సరీ ప్రెస్ చేయండి బ్రదర్. హై బటన్ ప్రెస్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్తుంది. నేను కూడా నెక్స్ట్ వారం కూడా వచ్చి మీకు సంత వీడియోలు అయితే చేస్తాను అనమాట. ఈ వారం వర్షం కారణంగా కొద్దిగా తక్కువ దూడలు అయితే వీడియో తీశాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తా. ఓకే మరి బాయ్.